నమస్కారం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి రవిశంకర్ రెడ్డి గారికి, వేదికమైన పెద్దలందరికీ కూడా, కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకు, ఈ యొక్క lingamurthi గారి సంస్కరణ సభకు వచ్చినటువంటి అనేక మంది కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, సోదరులు, సోదరిమణులకు, కామ్రేడ్స్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు lingamurthi గారి ఆశయ సాధన కోసం ఒక రాయలసీమ ఉద్యమాన్ని రూపకల్పన చేసినటువంటి వ్యక్తుల్లో ఈరోజు అంతో ఇంతో రాయలసీమ ఒక అభివృద్ధి చెందే విషయంలో lingamurthi గారి పాత్ర కూడా ఎంతో ఉంది. ఆయన కమ్యూనిస్టు పార్టీ నమ్ముకొని రాయలసీమను ముందుకు తీసుకురావాలి, ఈ వెనుకబడినటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి దుర్భిక్షాన్ని ప్రాలదోలాలి అనేటువంటి ఒక ఏకైక లక్ష్యంతో ఆయన రాజకీయాల్లోకి వచ్చి ఆయన ఎంతో ఆర్థికంగా ఎన్నో రకాల ఆర్థిక ఇబ్బందులు పడినప్పటికీ పార్టీ ఆశయం కోసం, రాయలసీమ ఉద్యమం కోసం పాటుపడినటువంటి వ్యక్తుల్లో ఒక ప్రథమ వ్యక్తిగా మనం భావించాలి. lingamurthi గారికి మాకు అలంకాన్పల్లెకు మంచి అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే కమ్యూనిస్ట్ పార్టీ ముఖ్యంగా అలంకాన్పల్లెలో కమ్యూనిస్ట్ పార్టీ పుట్టిందని జనరల్గా కడప జిల్లాలో అనుకునేవారు. వెంకట్రామరెడ్డి కానీ, శివరామరెడ్డి కానీ, రాజుపాలెం చెన్నారెడ్డి కానీ, lingamurthi కానీ, ఎన్ ఈశ్వరెడ్డి కానీ, మరి పార్లమెంటు సభ్యులు ఈశ్వరెడ్డి కానీ అందరూ కూడా ఉదయం ఆరు గంటలకే అలంకాన్పల్లిలో ఉండేవాళ్ళు. ఇల్లు కడపలో ఏదైనా ఒక కార్యక్రమం చేయాలి పార్టీ తరఫున అంటే అలంకాన్పల్లి నుంచే ప్రజలంతా కూడా జనాన్ని తీసుకొని ఒక ధర్నాలో కానీ, ఒక ఊరేగింపులో కానీ ఏదైనా ఒక కార్యక్రమాన్ని ప్రజల కోసం చేసేటటువంటి కార్యక్రమాల్లో ఆలంకాన్పల్లి పాత్ర ఎక్కువగా ఉండింది. ఆ భాగంగా lingamurthi గారు సుమారు నెలలో పది పదహైదు రోజులు అలంకాన్పల్లెకు రోజు వచ్చి అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ మరి నాయకులతో, ప్రజలతో మమేకమై వాళ్ళ కష్ట సుఖాల్లో భాగాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని నడిపించే విషయంలో రోజు ఆయన ఆ గ్రామంలో ఉండి చేదోడు వాదోడుగా అందరికీ కష్టం ఏది రాకుండా చూసుకునేటటువంటి వ్యక్తి lingamurthi గారు. ఆ భాగంగా ఆయనకు మాకెంతో పరిచయం ఉంది. lingamurthi గారు సిపిఐ నుంచి సిపిఎంలే కూడా పార్టీ మారినప్పుడు కూడా ఆ పార్టీ నుంచి కూడా రైతాంగం కోసం ఎన్నో సమస్యల మీద అందరం కూర్చొని మాట్లాడినటువంటి వ్యక్తుల్లో lingamurthi గారు, ఆయనతో అనేక రకాలైనటువంటి అవినావ సంబంధం ఉంది. మరి ఆయన భవిష్యత్తులో ఇప్పుడే తులసిరెడ్డి గారు చెప్పారు, చనిపోతే అవి వేరే అయితే చనిపోయిన తర్వాత కూడా ఆయన శాశ్వతంగా ఉండాలి అనేటటువంటి ఆయన పేరు ప్రఖ్యాతులు ఎప్పుడు ఉండాలనేదే మనందరము ఈ కార్యక్రమానికి ఈరోజు హాజరై ఆయన చేసినటువంటి సేవను ఒకతోరి గుర్తుంచుకునేదానికి మనందరం కూడా స్మరించుకుంటున్నాం. మరి ఆయన తీరని లోటును భవిష్యత్తులో మనందరం కూడా కష్టపడి lingamurthi గారి ఆశయాన్ని పూర్తి చేసేదానికి కష్టపడి ముందుకు పోవాలని నేను కోరుకుంటూ, మరి వారి కుటుంబానికి వారికి మంచి దేవుడు అన్ని విధాలుగా ఆర్థికంగా ఐశ్వర్యంగా ఆయన అన్ని విధాలా ముందుకు పోయేదానికి ఆ భగవంతుని ఆశీర్వాదాన్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి రాయలసీమ కమ్యూనిస్ట్ పార్టీ.